పెళ్ళికి ముందు నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేసావా? ఇప్పుడేమైంది?
nayam ayepoyindi.
ఆ?
అది ఆఫీస్ లేట్ అవుతుంది కానీ లంచ్ రెడీ.
రైస్ అయిపోయారని చెప్పాను కదా.
అరే మర్చిపోయా. సరే బయట తింటా లేదు.
సరే నువ్వైతే రెడీ అవ్వు.
రైస్ లేవన్నావు కదా, లంచ్ బాక్స్.
అదా రైస్ హబ్ అని ఒక యాప్లో రైస్ ఆర్డర్ చేశాను. క్విక్గా వచ్చేసాయి, ప్రిపేర్ చేసి ఇచ్చేసాను.
అదే మేడం.
రైస్ హబ్ యాప్ మన ఇంట్లో రైస్ బ్యాగ్, గ్రోసరీస్ ఏవైపోయినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రైస్ బ్యాగ్ యాప్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు the lowest ప్రైజెస్కి బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఈ యాప్ ఆండ్రాయిడ్ అండ్ ఐఫోన్లో కూడా అవైలబుల్ ఉంది. హైదరాబాద్లో ఉండే వాళ్ళకు ఇది the best option అని చెప్పొచ్చు. ఇంకా నిజాంపేట్ సరౌండింగ్స్లో అయితే విత్ ఇన్ 25 మినిట్స్లో కూడా డెలివరీ చేస్తారు. నేనైతే ప్లే స్టోర్ నుంచి రైస్ హబ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని నాకు కావాల్సిన రైస్ బ్యాగ్ ఇంకా గ్రోసరీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అందరికీ యూస్ఫుల్ అయ్యే ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పుడే షేర్ చేయండి. Thanks for watching.